Welcome to my channel Anchor Sowmyagoud official. So మనం రీసెంట్గా చూస్తూ వచ్చినాం, బెట్టింగ్ యాప్ల మీద నా అన్వేషణ అన్న ఫైట్ చేసుకుంటూ మస్తు మాటలు మాట్లాడిండు. అరే మాట్లాడితే మాట్లాడిండు, నువ్వు బెట్టింగ్ల మీద మాట్లాడు, మాకు ప్రాబ్లం ఏమీ లేదు. కానీ నువ్వు బెట్టింగ్ల మీద మాట్లాడుకుంటూ వాళ్ళ మీద పర్సనల్ గ్రజ్ నీకుంటే ఆ గ్రజ్ను నువ్వు పర్సనల్గా తీర్చుకో తప్ప వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ని లాగి వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం కరెక్ట్ కాదు. ఎందుకు అంటే రీసెంట్గా ఇమ్రాన్ అన్న వాళ్ళ మదర్ గురించి తను తిట్టడం జరిగింది. వాళ్ళ మదర్ ఇట్లా ప్రాస్టిట్యూషన్ చేస్తుంది అది ఇది అని చెప్పేసి చాలా వల్గర్గా మాట్లాడిండు. సో అదొకటే కాదు, రీసెంట్గా బబ్బు వాళ్ళ ఫాదర్ కూడా ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. దానికి రీజన్ ఏంది అంటే వాళ్ళ మమ్మీయే స్వయంగా చెప్తూ వచ్చింది, దీనికి కారణం నా అన్వేషణ అని. ఈయన చేసిన తప్పేందో తెలుసా? ఈయనకి ఇమ్రాన్ అన్న మీద గ్రజ్ ఉంది లేదా ఆయన కోపం ఉంది అనుకో, డైరెక్ట్ వెళ్ళి నువ్వు ఇమ్రాన్ అన్నతో మాట్లాడు, డిబేట్ చేసుకో, మీ ఇద్దరు ఏమైనా చేసుకోండి, మాకు ప్రాబ్లం ఏం లేదు. కానీ బెట్టింగ్ యాప్లో మన బబ్బు ప్రమోట్ చేసిండా? చేయలేడు కదా. మరి బబ్బుని ఎందుకు నువ్వు పోక్సో యాక్ట్ కింద అరెస్ట్ చేయాలని మాట్లాడినావు? ఈరోజు నువ్వు ఇట్లాంటి టాపిక్ మా ముందుకు తీసుకురాకపోయి ఉంటే ఈరోజు వాళ్ళ ఫాదర్ మంచిగానే ఉండేటోళ్ళేమో. నువ్వు అనవసరంగా బబ్బు వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి బబ్బు ఇట్లా చేసిండు, ఈయన చేసిన వల్గర్ కంటెంట్కి ఫస్ట్ పోక్సో యాక్ట్ కింద ఈ బబ్బుని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఒకప్పుడు మాట్లాడినప్పుడు బబ్బు చండలమైన కంటెంట్ చేసిండు, ఇంకా నన్ను పోక్సో యాక్ట్ కింద వేసేయాలని మాట్లాడను. ఈరోజు వచ్చి పాపం బబ్బు ఇట్లా అయ్యిండు, మరి ఇమ్రాన్ ఎందుకు వస్తలేడు? ఇందులో కూడా చూడండి, బబ్బు ఇట్లా అయింది, ఇమ్రాన్ ఎందుకు వస్తలేడు అంటే ఈయన టార్గెట్ బబ్బు ఇల్లు వీళ్ళు ఎవరు కాదు, ఇమ్రాన్ అన్న బయటికి లాగాలి, అదొకటి టార్గెట్ ఉన్నట్టు ఉంది. దానికోసం ఇమ్రాన్ అన్న వాళ్ళ మమ్మీని తిడతాడు, ఇటు బబ్బుని తిడతాడు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర పోతాడు, అన్నీ చేస్తాడా? ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? అరే నీకు ఇమ్రాన్ అన్న మీద కోపం ఉంటే డైరెక్ట్ ఆయనతో మాట్లాడు, డిబేట్ చేయు, నంబర్స్ లేవా, ఉన్నాయి కదా నీ దగ్గర. ఇంత చేసుకుంటావు అనవసరంగా పాపం ఈరోజు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ లేడు అంటే ఎంత బాధాకరం చెప్పండి. ఒక ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇంటికి మొగదిక్కు నాన్న, ఆ నాన్ననే లేకపోతే చిన్న వయసులో చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆ తల్లి ఎంత బిక్కు బిక్కుమంటూ బతకాల్సి వస్తుంది, ఆ తల్లి గుండె ఎంత రోధిస్తుంటుంది. ఈరోజు వాళ్ళ మమ్మీ మాట్లాడేటప్పుడు వాయిస్ మాడ్యులేషన్ మీరు అబ్జర్వ్ చేయండి, పాపం దుఃఖాన్ని మొత్తం దిగమింగుకొని మాట్లాడుతుంది మాటలు. అది చూస్తున్న నాకే చాలా బాధ అనిపిస్తుంది. మరి ఆయనకు మాత్రం ఎవరైతే ఇట్లాంటివి కావాలని మేము స్ప్రెడ్ చేసినా మరి ఆయనకు మాత్రం అనిపిస్తలేదు. ఎప్పుడు అంటే ఇమ్రాన్ అన్న మీద వీడియో చేసిన తర్వాత డైరెక్ట్ బబ్బుని ఇట్లా అరెస్ట్ చేయాలి పోక్సో యాక్ట్ కింద అన్నప్పుడు పోలీసులు బబ్బు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మమ్మీ వాళ్ళ ముందే ఇట్లా నీ కొడుకు చేసాడు, నీ కొడుకు ఎక్కడ అని చెప్పేసి అడిగారు అనమాట. అప్పుడు తన కొడుకు ఇక లేకపోయేసరికి వాళ్ళ ఫాదర్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒకటేసారి బీపీ రేజ్ అయ్యి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే నేను గంగుకు ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నావు గంగు అంటే నేను హాస్పిటల్లో ఉన్నాక అన్నాడు. ఏం జరిగింది అంటే ఇట్లా బాబు వాళ్ళ ఫాదర్కి హెల్త్ బాగాలేదు అన్నాడు. పర్లేదులే కోలుకుంటాడు, మేము జాయిన్ చేసినాం కదా అన్నట్టే అన్నుండే. బట్ ఎంత దారుణం జరుగుతుంది అని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా చూస్తే మార్నింగ్ నేను బాబు వాళ్ళ ఫాదర్ చనిపోయాడు అన్న న్యూస్ విన్నా, చాలా బాధ అనిపించింది. ఒక అమ్మాయిగా ఫాదర్ వాల్యూ ఏంటి అనేది నాకు తెలుసు. మన ఫ్యామిలీలో మనము ఏ తప్పుతో పడకుండా, మనం ఏమి ఎవరు వచ్చి కూడా మనల్ని ఎలాంటి మాట అనకుండా, మనం ఎలాంటి పనులు చేసినా కూడా ఇది తప్పు బిడ్డ, ఇది కరెక్ట్ బిడ్డ అని సమర్థిస్తాడు నాన్న. ఎన్ని తప్పులు చేసినా కూడా నా బిడ్డ ఇట్లా కాదు అట్లా చెయ్యు అని చెప్పి తప్పు ఉన్నా కూడా వేరే వాళ్ళకి తప్పు లేదనే చెప్తాడు. అలాంటి మంచి మనసున్న వ్యక్తి నాన్న. తనకి ఎంత భారం ఉన్నా, ఎంత బాధలున్నా, ఏమున్నా కూడా ఇంటికి వచ్చేటప్పుడు అదంతా పక్కన పెట్టి వచ్చి ప్రేమగా మాట్లాడతాడు. ఈరోజు మరి ఆ పిల్లలు నాన్నేడి అంటే వాళ్ళ అమ్మ ఏ సమాధానం చెప్తుంది? నాన్నతో మాట్లాడాలి అనిపిస్తే ఆ పిల్లలు ఎవరితోనే మాట్లాడతారు? ఫాదర్స్ డే వచ్చినప్పుడు ఆ పిల్లలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? ఎంత బాధపడతారు? బయటికి వెళ్ళినప్పుడు మీ నాన్నకి ఏమైంది అని 10 మంది 10 రకాలుగా ప్రశ్నిస్తుంటే వాళ్ళు ఎంత బాధపడుతుంటారు? ఆ విలువ జస్ట్ ఫాదర్ లేని వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, లేదా ఫాదర్ మీద అమితమైన ప్రేమ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఫాదర్ మన ముందు లేడు, ఒకరోజు మనతో మాట్లాడట్లేడు అంటేనే మనం తట్టుకోలేము. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో జస్ట్ ఒక ప్రాంక్ చేసినా కూడా తీసుకోలేము, అంత ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. ఈరోజు వాళ్ళ ఇంట్లో బబ్బు వాళ్ళ సిస్టర్స్ ఎంత బాధపడుతుండొచ్చు. అండ్ బబ్బు చూస్తేనేమో చిన్న అబ్బాయి, ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబాన్ని పెంచి పోషించి ఒక మంచి స్టేజ్కి తీసుకురావాలి అంటే ఎంత టైం పడుతుంది? ఆ అబ్బాయి చూస్తే చిన్న పిల్లగాడు, ఇంకా ఆ అబ్బాయి పెరిగి పెద్దవడానికి ఇంకా చాలా టైం ఉంది. మరి అలాంటిది ఈరోజు ఆ అబ్బాయికి ఇట్లా జరిగింది, కానీ ఆ అబ్బాయి ఫ్యామిలీని చూసుకోవాలి అంటే ఎట్లా చూసుకుంటాడు ఇంత చిన్న వయసులో? ఆల్రెడీ వాళ్ళు ఆ డిప్రెషన్కి గురై వాళ్ళు కూడా ఇంట్లో మాకు ఫాదర్ లేడు కదా అన్న ఒక థాట్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కోలుకోవడానికి ఎంత సమయం పడుతుందో కూడా తెలియదు. వాళ్ళ మదర్ మాట్లాడుతూ వచ్చింది, ఈ అన్వేషణ ఏమన్నా తక్కువనా, ఈయన చేసినవి మరి బాగున్నాయా, ఈయన బాడీ పార్ట్స్ మీద చాలా చండాలంగా ఇమిటేట్ చేస్తుంటాడు, అమ్మాయిలను వేసుకొని రాసుకొని పూసుకొని తిరుగుతుంటాడు, మరి ఆయన వేయొద్దా అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చింది. ఏంటో జనాలు కోపాలు పెట్టుకొని ఆ కోపాన్ని వాళ్ళ మీద చూపెట్టకుండా వాళ్ళ మైనస్ పాయింట్, వీక్ పాయింట్ ఏదైతే ఉంటుందో ఫ్యామిలీస్ని ఇన్వాల్వ్ చేసి లాగుతున్నారు. నేను మాట్లాడేది ఒకటే, ఏంటి అంటే మిస్టేక్ చేసి ఉంటే ఆ పర్సన్ అనండి, తప్పస్సలు లేదు. కానీ ఫ్యామిలీస్ దాకెళ్ళి ఫ్యామిలీస్ని లాగడం తప్పు. అది ఎవరైనా సరే, ఎవరూ కూడా వాళ్ళ ఫ్యామిలీలో పరువు తీసుకోవడం కోసం బయటికి అయితే అస్సలు రారు. ఏదైనా కూడా వాళ్ళు చేసేది డబ్బు కోసమే కదా. అలా అని చెప్పి అక్రమంగా సంపాదిస్తలేరు కదా. అక్రమంగా సంపాదించినప్పుడు నువ్వు ఇవన్నీ మాటలు మాట్లాడు, నీ తల్లిదండ్రుల పెంపకం బాగాలేదా అని బాగుంటుంది. కానీ నిజాయితీగా సంపాదించే వాళ్ళని కూడా ఇలా మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. ఇది మాట్లాడి హీరో అవుదామనో గాడ్ అవుదామనో అనుకుంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది ఎప్పటికీ వదిలిపెట్టదు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళ గురించి తెలియకుండా ఏం జరిగిందో ఏం తెలియకుండా 10 మంది 10 రకాలుగా వీడియోలు చేసుకొని వాళ్ళ గురించి నెగిటివ్ని మొత్తం స్ప్రెడ్ చేయకండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఫాదర్ లేడు, తీసుకోవడం చాలా కష్టం. ఫ్యామిలీలో ఉన్న పెద్ద దిక్కే తట్టుకోలేక ఇలా జరిగింది అంటే ఇంకా అలా ఫ్యామిలీ ఎట్లా తట్టుకుంటుందో చెప్పండి.
కాస్త వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉన్నారు. దయచేసి వాళ్ళపైన ఎలాంటి నెగిటివిటీ వీడియోలు తీయకుండా ఉంటే చాలా బాగుంటుంది.